ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలులోని వార్తలను చూద్దాం. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే నాకు ఈ వీడియోకి ఒక లైక్ అట్లా పడేయండి. ఎందుకంటే మీ మీద మీరిచ్చే వీడియో సబ్స్క్రైబ్స్, లైక్ వల్లనే నా వీడియో ఇంకా పది మంది చూడగలుగుతారు. దయవుంచి చెప్తున్నా, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే నా వీడియోను లైక్ చేయండి. వార్తలను ముందు చూసే ముందు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉండే ముఖ్యాంశాలను కూడా చూసుకున్నాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో ఏమి మెయిన్ హెడ్డింగ్గా ఉంది అంటే, లక్షకు ఐదు వేలు అమెరికా నుంచి డబ్బు పంపితే ఇంకపై పన్ను బాదుడే. చూడండి, అమెరికా నుంచి ఇండియాకు డబ్బు పంపితే లక్షకు ఐదు వేలు అంట. విదేశాలకు నగదు బదిలీలపై ఫైవ్ పర్సెంట్ పన్ను విధిస్తూ బిల్లు తిరస్కరించిన ప్రతినిధుల సభ బడ్జెట్ కమిటీ. సవరణలు చేసి మళ్లీ ప్రవేశపెడతామన్న స్పీకర్. బిల్లు అమలైతే ప్ర ప్రవాస భారతీయులకు భారమే. ప్రస్తుతం అమెరికాలో నలభై ఐదు లక్షల మంది భారతీయులు. కొత్త పన్నులతో వీరిపై పదమూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల మేర భారం. అమెరికా నుంచి దేశంలోకి తగ్గునున్న నగదు బదిలీలు భారత రియల్ ఎస్టేట్ రంగంపై తీవ్ర ప్రభావము. చూడండి, ఈ ట్రంప్ గారు ఏదేదో అన్నీ చేస్తున్నాడు. ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి, ఈ పన్ను అంటున్నాడు, ఆ పన్ను అంటున్నారు. ఇప్పుడు లక్షకు ఐదు వేల రూపాయల పన్ను అంట. అది బిల్లు ప్రవేశపెట్టారంట. బిల్లు పాస్ అవుతే ఇంకా లక్ష రూపాయలకు మన మన దేశానికి పంపితే ఐదు వేల రూపాయలు పన్ను వేస్తారంట అమెరికా వాళ్ళు. మళ్ళీ ఏమి ట్రంప్ గారు ఏం చేస్తున్నాడో ఏమో తెలియదు. యుఏఈ అధ్యక్షుడు మహమ్మద్ బిన్ జాయిద్ నుంచి ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారం అందుకుంటున్న ట్రంప్. ట్రంప్ మిస్టరీ భారత విషయంలో చర్చనీయాంశంగా వైఖరి. మోడీకి ప్రాధాన్యత ఇస్తూనే పన్ను మోత. వాణిజ్య చర్చలు జరుగుతూ ఉండగానే జీరో ట్యాక్స్ అంటూ వ్యాఖ్యలు. పన్ను మన ట్రంప్ గారు ఏదో మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. మన ప్రధానమంత్రి గారికి మంచిగానే ఉంటూ మళ్ళీ కొన్ని కొన్ని ఇట్లా చేస్తూ ఉన్నాడు. అది మళ్ళీ పరిస్థితి. ఇంకా చూస్తే లిక్కర్, అది ఒక లిక్కర్ స్కామ్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. ఆ లిక్కర్ స్కామ్లో ఇప్పటికి ముప్పై ఒకటి ముప్పై రెండు మంది కేసులో ఎఫ్ఐఆర్లో నమోదైనారు. ఇప్పుడు ఆ ఏడు మందిని అరెస్టు చేశారు లిక్కర్ స్కామ్లో. మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి? దీనికి బాస్ ఎవరు? ఈ డబ్బులు మూడు వేల ఐదు వందల కోట్లు ఎక్కడికి వెళ్ళినాయి? ఎవరి ఖాతాలోకి వెళ్ళాయి? ఈ లిక్కర్ స్కామ్ డబ్బు ఎవరు తిన్నారు అనేది చూడాలి. దీంట్లో లిక్కర్ బాసులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు తప్పించుకొని పారిపోయారు. బాలాజీ గోవిందప్ప వీళ్ళు ముగ్గురు పారిపోయారు. బాలాజీ గోవిందప్పను తీసుకొస్తే వీళ్ళిద్దరు కూడా నిన్న సిట్ విచారణకు వచ్చారు. మొన్న నిన్న అరెస్ట్ చేశారు వీళ్ళను. వీళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా బాలాజీ గోవిందప్ప వస్తే భారతీరెడ్డి గారి వ్యవహారాలు చూసుకుంటూ, భారతీ సిమెంట్ అవన్నీ చూసుకుంటూ వచ్చిన డబ్బును ఎలా చిరాస్తుల మీద పెట్టుబడులు పెట్టాలా, చార్టర్డ్ అకౌంటెంట్ ఆయన బాలాజీ గోవిందప్ప గారు. ఆయనకు విజయసాయిరెడ్డి గారి లెక్క బాలాజీ గోవిందప్ప గారు కూడా అదే చేశారు. వచ్చిన డబ్బుని ఎలా స్థిరాస్తుల్లో పెట్టాలి, మద్యంలో వచ్చే డబ్బుని ఎలా దాన్ని ఇంకో తాను పెట్టుబడి పెట్టాలి విధంగా బాలాజీ గోవిందప్ప కీలక పాత్రధారి. ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అనే వాళ్ళు గవర్నమెంటు ఎంప్లాయీస్గా ఉండి మంచి చదువులు చదువుకొని కూడా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేసిన వాళ్ళు వీళ్ళిద్దరు, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి. వీళ్ళు ప్రభుత్వ అధికారులుగా చెప్పుకుంటూ వాళ్ళ కోసం పనిచేసిన వాళ్ళు వీళ్ళిద్దరు, ఈ లిక్కర్ బాసులు ఇద్దరు. ఎవరెవరు? ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి. లిక్కర్ బాసుల అరెస్ట్, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అదుపులోకి. నేడు కోర్టులో ప్రవేశపెట్టనున్న అధికారులు. లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు. ఇద్దరు జగన్ మనుషులే. మాజీ సీఎం కార్యదర్శిగా ధనంజయ రెడ్డి, ఓఎస్డీగా కృష్ణమోహన్ రెడ్డి స్కామ్లో భూమిక. అరెస్టు తప్పించుకునేందుకు విశ్వ ప్రయత్నం. హైకోర్టు, సుప్రీంకోర్టులు ఇద్దరికి చుక్కెదురు. మూడో రోజు విచారణలో అదుపులోకి. సిట్ తర్వాత అడుగు తాడేపల్లి వైపేనా? చూడండి, అర్థమేమి? కృష్ణమోహన్ రెడ్డి అందరిది అయిపోయింది, ఇంకెవరిది చూపిస్తాను ఏలు? ఈ డబ్బు అంతా ఎక్కడికి పోయింది? తాడేపల్లి ప్యాలెస్కి పోయింది అనేది అందరికీ తెలిసిపోయింది. ఇంక తాడేపల్లి ప్యాలెస్ అంటే అందరికీ మీకే తెలిసి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు భారతీయుల గారి మీదనే ఆ డబ్బంతా చేరింది. నెక్స్ట్ అరెస్ట్ ఎవరనేది ఇంకా ఏసు చూడాలి. వైసీపీ హయాంలో జరిగిన భారీ లిక్కర్ స్కామ్ కేసు కీలక మలుపు తిరిగింది. ఈ కేసును చేపట్ట నుంచి సిట్ సాగిస్తున్న అరెస్టుల పర్వంలో రెండు పెద్ద వికెట్లు పడాయి. వరుసగా మూడు రోజులు రిటైర్ ఐఏఎస్ అధికారి జగన్, మాజీ కార్యదర్శి ధనంజయ రెడ్డి, మాజీ సీఎం ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డిని విచారించిన సిట్ అధికారులు శుక్రవారం పొద్దుపోయాక వారిద్దరిని అరెస్టు చేసినట్లు ప్రకటించారు. ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసిన వారందరికీ ఇంతకుముందు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. సిట్ విచారణలో ఉండగానే వాళ్ళిద్దరి పిటిషన్లు కొట్టేస్తూ సర్వోన్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. చూడండి, కోర్టు కొట్టేయంగానే సుప్రీంకోర్టు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. లిక్కర్ స్కామ్లో కీలక పాత్రధారులు. ప్రభుత్వం, నేను ఇదే చెప్పేది అదే, పరిపాలించే నాయకుడు సరిగా లేకపోతే ఇవన్నీ వస్తాయి. మీరు అంటే ఆలోచించుకోండి. నాయకుడు అనేవాడు కరెక్ట్గా ఉంటే అధికారులు కూడా కరెక్ట్గా ఉంటారు. నాయకులు ఎవరైతే తన సొంతానికి బాగుపడాలని చూసుకొని నాయకులను వాడుకుంటారో ఆ నాయకుల పరిస్థితి ఇప్పుడు చూడండి. వీళ్ళందరూ అరెస్ట్ కావడానికి ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఇంతమంది జైలు పాలు అవ్వాల్సి వచ్చింది. దీనికి ప్రజలు ఏమనుకుంటారు ఏమి అనేది ఏమి ఉండదు. కొంతమంది అయ్యో తప్పుడు కేసులు పెడుతున్నారే, ఒప్పుడు కేసులు పెడుతున్నారే అని కొంతమంది చేస్తారు. తప్పుడు కేసులు పెట్టంగానే కోర్టులో నిలబడతాయా? ఇది అత్యున్నత సుప్రీంకోర్టు ఉండదా? హైకోర్టు ఉండదా? న్యాయస్థానాలు ఉండవా? వేల కోట్లు తినేసి జగన్ సాడు మీటింగ్స్ డీలింగ్స్తో ధనంజయ్ దిట్ట. సర్వంతములా ఎదిగి అధికారి ఐదేళ్ల పాలనలో పెత్తనం ఆయనదే. జగన్ సొంత పనులు పర్యవేక్షణ, పోస్టింగుల్లో అస్మదీయులకి అందలం, ప్రశ్నించే వారికి ఎయిటింగ్. అధికారిగా ఉంటూ వైసీపీకి రాజకీయ సేవలు, వైసీపీ ఎమ్మెల్యేల నుంచి ఆరోపణలు. ఆ కుటుంబంలో ఒక్కడిగా కృష్ణమోహన్ రెడ్డి మద్యం ముడుపుల గుట్టు ఆయనకే వెరుక. చూడండి, వారిపై తీవ్ర అభియోగాలు, కీలక దశలో విచారణ, ముందస్తు బెయిలిస్తే దర్యాప్తు అధికారి చేతులు కట్టేసినట్టే బెంచ్ వ్యాఖ్య. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి సుప్రీం షాక్, పిటిషన్ డిస్మిస్. ఖజానాకు మూడు వేల కోట్ల పైగా నష్టం, ముందస్తు బెయిలిస్తే కేసుపై ప్రభావం, హైకోర్టు అన్ని పరిశీలించి నిరాకరించింది. ఏపీ ప్రభుత్వ వాదన, థర్డ్ డిగ్రీ ప్రయో ప్రయోగించొద్దని కోర్టు ఆదేశము. చూడండి, థర్డ్ డిగ్రీ వాడొద్దని చెప్పి చెప్పిందండి. అది తప్పు, ఎవరికి చేసినా కూడా తప్పు. అది కోర్టుల పరంగా వాళ్ళకు తప్పు చేసింటే శిక్ష పడటం ఎంతవరకన్నా మంచిది. అది చూస్తే నెక్స్ట్ నిన్న సైనికుల పోరాటానికి సెల్యూట్ సీఎం చంద్రబాబు నాయుడు. సెలబ్రిటీల నుంచి దేశభక్తి ఆశించకండి, దేశభక్తి మురళీనాయక్ లాంటి వారిని చూపండి, డిప్యూటీ సీఎం పవన్. విజయవాడలో ఘనంగా తిరంగ ర్యాలీ. విజయవాడ బందర్ రోడ్లో శుక్రవారం నిర్వహించిన తిరంగ యాత్రలో జాతీయ జెండాలతో C M Chandrababu, deputy C M Pawan Kalyan, B J P రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి.
అది నిన్న తిరంగ యాత్ర జరిగిందండి. ఆ యాత్రలో అందరూ పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకే పురంధేశ్వరి గారు ముగ్గురు పాల్గొని మురళీ నాయక్ యొక్క అతని గురించి కూడా చూసుకున్నారండి. దేశభక్తి అంటే మురళీ నా మురళీ నాయక్ లాంటి వారు అని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. కాబట్టి దేశం పోరాడిన సైనికులకు సెల్యూట్ అంటూ చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇంకా చూస్తే బాబు సారథ్యంలో ట్రెండ్ సెట్ చేస్తున్నాం, భారీ పెట్టుబడులతో కలల సాకారం, ఎనిమిది నెలల వ్యవధిలోనే దిగ్గజాలను తీసుకొచ్చాం, దేశంలో క్లీన్ క్లీన్ ఎనర్జీ విప్లవానికి పునాదిరాయి రిన్యూ, త్వరలో కర్నూలుకు హైకోర్టు బెంచ్ లోకేష్, ఇరవై రెండు వేల కోట్లతో రెన్యూ ఇంటర్గ్రేటెడ్ కాంప్లెక్స్కు శంకుస్థాపన రెన్యూ. అన అనంతపురం జిల్లా బేతపల్లి వద్ద రెన్యూ శిలా పథకాన్ని ఆవిష్కరించిన మంత్రి లోకేష్. చిత్రంలో Gattipati Ravi, ReNew chairman Suman Sinha, M L A Jayaram. చూడండి, లోకేష్ గారు అన్ని కొన్ని కొన్ని కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. ఈ ఎనిమిది ఇది పదకొండు, ఒక పది నెలలు పదకొండు నెలలు అయింది. అట్లాంటిది ఎన్నో కంపెనీలు ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తున్నారు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. ఎందుకంటే అమరావతి ఒక పక్క డెవలప్మెంట్ అవుతూ కర్నూలులో కూడా బెంచ్, హైకోర్టు బెంచ్ త్వరలోనే వస్తుందంటున్నారు. ఇంకా విశాఖపట్నంలో చూస్తే IT రంగం కావచ్చు, IT హబ్బులు కావచ్చు, మొత్తం కూడా విశాఖపట్నంలో డెవలప్మెంట్ కూటమి ప్రభుత్వం చేసుకుంటుంది. దానికి చంద్రబాబు నాయుడు గారు కృషి కానీ లోకేష్ గారి కృషి కానీ చాలా అభినందనగా ఉంది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రజెంట్. రక్షణ రంగానికి మరో యాభై వేల కోట్లు, ఆపరేషన్ సింధూర్ నేపథ్యమే కారణము. మొత్తము రక్షణ బడ్జెట్ ఏడు లక్షల కోట్ల దాటే అవకాశం, పార్లమెంటు శీతాకాల సమావేశంలో ఆమోదం. చూడండి, మళ్ళీ రక్షణ రంగానికి యాభై వేల కోట్లు అంట, దాని బడ్జెట్ మొత్తం ఏడు లక్షల కోట్లు దాటే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అట్లాంటివి జరిగిన తర్వాత ఈ రక్షణ రంగానికి డబ్బులు లేకపోతే చాలా ఇబ్బంది అనే ఉద్దేశంతో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ముందు చూపుతో రక్షణ రంగానికి మరో యాభై వేల కోట్లు కేటాయిస్తున్నారు. నెక్స్ట్ చూస్తే పాక్ నుంచి ఆఫ్ఘాన్ వరకు రవాణా ట్రక్కులకు అనుమతి, తాలిబాన్ మంత్రితో జైశంకర్ ఫోన్ సంభాషణ.
పోలవరంపై ఇరవై ఎనిమిదిన సీఎంలతో ప్రధాని సమావేశం. పాల్గొనున్న ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా సీఎంలు. ఐదు లక్షల మందితో యోగా డే. విశాఖ కార్యక్రమానికి మోడీ, సీఎం సమీక్ష, కీలక ఆదేశాలు. ఐదు లక్షల మందితో యోగా డే చేస్తున్నారంట విశాఖపట్నంలో. దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరవుతున్నారంట. గాలివాన చూడండి, గాలివాన వచ్చి గుంటూరులో మొత్తం నేలకరిగిన భారీ వృక్షాలంట. విద్యుత్ రంగం విలవిల. గుంటూరు బాపట్లలో నెలకొల్గిన చెట్లు, స్తంభాలు. గంటల తరబడి విద్యుత్ సరఫరా నిలిపివేత. యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ. చూడండి, కరెంటు పోయి చెట్లు పడిపోయి నిన్న గుంటూరు బాపట్లలో ఈదురుగాలులతో చాలా ఇబ్బంది అయిందండి. ఇదేనండి ఆంధ్రజ్యోతి మెయిన్ హెడ్డింగ్లో ఉండేటివి. ఇంకా నెక్స్ట్ లోపల పేజీలో ఏమైనా ఉంటే చూద్దాం ఒకసారి. గుంటూరు మిర్చి యార్డులో అవినీతిపై కొరడా. వైసీపీ హయాంలో మూడు వందల నలభై ఏడు కోట్లు అవినీతి జరిగిందని విజిలెన్స్ నివేదిక. అధికారులు, ఉద్యోగుల పాత్రపై రిపోర్టు. చర్యలకు ఆదేశిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు. గుంటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీలో వైసీపీ పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలు, నిధుల దుర్వినియోగం, ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు బాధ్యతలైన అధికారులు, ఉద్యోగులపై ప్రభుత్వము చర్యలకు ఉపక్రమించింది. చూడండి, ఇంకోటి, హత్య కేసులో ఏడుగురికి జీవిత ఖైదు. ఇంటికి భోజనానికి పిలిచి ఓ వ్యక్తిని దారుణంగా హత్య చేసిన కేసులో నేరం నిరూపణ కావడంతో ఏడుగురికి జీవిత ఖైదు విధిస్తూ న్యాయాధికారి తీర్పు చెప్పారు. చీరాలంట, అది చీరాల్లో జరిగిందంట. ఇంకా చూస్తే చిన్న ఎంకన్న సేవలో జస్టిస్ సుబ్బారెడ్డి. జస్టిస్ సుబ్బారెడ్డికి స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని అందిస్తున్న ఈవో మూర్తి. ఆభరణాలకు టీటీడీ అదనపు ఈవోకు అందిస్తున్న దాత సంజీవ్ గోయంక్. శ్రీవారికి త్రీ పాయింట్ సిక్స్ త్రీ కోట్ల విలువైన బంగారము. చూడండి, తిరుమల అమ్మ దేవస్థానానికి మూడు కోట్ల అరవై మూడు లక్షలు విలువైన బంగారాలను అందించారంట. నెక్స్ట్ చూస్తే ఇదేనండి. నెక్స్ట్ ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణ చూద్దాం. ఈనాడు తెలంగాణ చూస్తే ఈనాడు తెలంగాణలో ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు, ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనలు స్వీకరణ, త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులు నోటిఫికేషన్. చూడండి, తెలంగాణ ప్రభుత్వము గుడ్ న్యూస్ చెప్తుందండి. త్వరలో ఇరవై వేల పోస్టులతో నోటిఫికేషన్ వస్తుందంట. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వము నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. నెక్స్ట్ చూస్తే వ్యాపారుల అక్రమాలపై పీడీ చట్టం, నకిలీ ఎరువులు విత్తనాలపై అప్రమత్తంగా ఉండండి, వ్యవసాయ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాదు రాష్ట్రంలో వానాకాలం సీజన్లో నకిలీ విత్తనాలు, ఎరువులు విక్రయించే వ్యాపారులపై పీడీ చట్టం కింద కేసులు నమోదు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. విత్తనాలు, ఎరువులు అక్రమ దందాపై అన్ని జిల్లాల్లో కలెక్టర్లు, పోలీసు అధికారులు అప్రమత్తంగా ఉండాలి. వ్యవసాయ శాఖ, పోలీసు విభాగం సంయుక్తంగా టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించాలి. రాష్ట్ర సరిహద్దుల్లో నిరంతరం నిఘా పెట్టండి అని నిర్దేశించారు. శుక్రవారం సచివాలయంలో ఆయన వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించారు. అది సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల శేషాద్రి, రఘునందన్ రావు, రామకృష్ణారావు, సందీప్ సుల్తేనియా. ఇంకోటి చూస్తే హైదరాబాదులో డేటా సిటీ త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం. ఫ్యూచర్ సిటీలో పూర్తిగా భూగర్భ లైన్లు వేయాలి. జిహెచ్ఎంసీ పరిధిలో ప్రయోగాత్మకంగా స్మార్ట్ పాల్స్ ఏర్పాటు. రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు నాటికి ముప్పై ఒక వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది వందల ఎనిమిది మెగావాట్లకు రాష్ట్ర విద్యుత్తు డిమాండు. విద్యుత్ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. చూడండి, రాను రాను విద్యుత్తు డిమాండ్ పెరుగుతుంది. అది ఎంత ఏమని చెప్పలేం కానీ రెండు వేల ముప్పై నాలుగు నుంచి ముప్పై నాలుగు ముప్పై ఐదుకి ముప్పై ఒక వేల ఎనిమిది వందల ఎనిమిది మెగావాట్లకు రాష్ట్ర విద్యుత్తు డిమాండ్ పెరుగుతుంది అని చెప్తున్నారు. హైదరాబాదులో డేటా సిటీ, ఫ్యూచర్ సిటీలో పూర్తి పూర్తిగా భూగర్భ లైన్లు వేయాలంట. చూస్తే ఇక్కడే ఉండాలి, మత్తులో ముంచాలి. నైజీరియన్ డ్రగ్ ముఠాల నయా దందా, డిప్రెషన్ తెప్పించుకునేందుకు అడ్డదారులు, నకిలీ పేర్లతో వీసాలు, తప్పుడు పత్రాలతో సిమ్ కార్డులు. చూడండి, నైజీరియన్లు ఇక్కడే ఉండి మత్తు పదార్థాలకు డ్రగ్స్ వాడుతున్నారంట. వీళ్ళు ఆరు నెలలకు ముందు బయట బెయిల్ మీద బయటకు వచ్చారంట. కేసు పూర్తయ్యే వరకు భారత్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఈ పన్నాంగం పన్నారు. అది ఇంకా చూస్తే ఇందిరమ్మ ఇండ్లకు ఏఐ ఏఐ కళ్ళు పథకం అమలులో కీలక పాత్ర, లబ్ధిదారులు ఎంపిక, బిల్లులు మంజూరులు అక్రమాలకు కృత్రిమ మేధతో అడ్డుకట్టు. చూడండి, ఇందిరమ్మ ఇండ్లకు దుబారా కాకుండా అక్రమాలకు పాల్పడకుండా ఏఐ కళ్ళు అంట. అంటే ఇది. నెక్స్ట్ చూస్తే నీటిపారుదల శాఖలో కాళేశ్వరం టెన్షన్, ఇరవై తర్వాత ప్రభుత్వానికి జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి, వేల కోట్లలో దుబారా కావడం, అవి కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడం, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినటి. పదేళ్ల ప్రభుత్వంలో కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్పుకొని ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కూడా కూలిపోవడం జరిగింది. దీని గురించి జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఇస్తుందంట. ఈ నివేదిక ఇచ్చిన తర్వాత ఎవరు దీంట్లో పాత్రధారులు, ఇంజనీర్లు ఎవరు, దీన్ని ఎవరు కట్టించారు, ఎవరు చేశారు, దీంట్లో లోపాలు ఏంది, ఎంత అక్రమార్జన జరిగింది అనేది కూడా తెలుస్తుంది. తర్వాత దీని మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. దీంట్లో ముఖ్యంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులలో జరిగిన అవకతవకల్లో కూడా వీళ్ళ పేర్లు బయటకు వినపడుతున్నాయి. అదేనండి. ఇంకోటి చూస్తే ప్రయాసల ప్రయాణం, ప్రయాణ ప్రయాణికులు ఇటు, రైలు బయలుదేరేది అటు. చెర్లోపల్లిలో దక్షిణ మధ్య రైల్వే ప్రణాళిక లోపంతో అవస్థలు. చూడండి, వంద కోట్ల వ్యయంతో నిర్మించిన చెర్లోపల్లి రైల్వే టెర్మినల్తో మరింత సౌకర్యం కలుగుతుందని భావిస్తే దక్షిణ మధ్య రైల్వే ప్రణాళిక లోపం కారణంగా ప్రయాణికులకు ప్రత్యక్ష నరకం కల్పిస్తుంది. గచ్చిబౌలి, రాయదుర్గం వంటి ప్రాంతాల నుంచి చెర్లోపల్లికి చేరాలంటే గంటన్నర రెండు గంటలు పడుతుంది. ఆటో క్యాబ్ ఖర్చు ఏయికి పైమాటే. పైగా వాహన కాలుష్య, సిటీ బస్సులు ఉన్న ఓ మాదిరి. అన్ని ప్రాంతాల నుంచి లోపు పిల్లల లగేజ్తో వెళ్ళేవారు, వచ్చేవారు. ఆటోలు, క్యాబులు ఆచరించాలని పరిస్థితి. చెర్లోపల్లి టెర్మినల్ నుంచి బయలుదేరే రైళ్లు భువనగిరి, వరంగల్ వైపు వెళుతూ ఉంటాయి. దాదాపు పద్దెనిమిది రైళ్లు బయలుదేరే దేశంలో వివిధ ప్రాంతాలకు వెళుతూ ఉన్నాయి. అది తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, కలెక్టర్ల క్షేత్రస్థాయిలో పర్యటించాలి. ఈడో కాన్ఫరెన్స్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. చూడండి, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధికారులకు ఆలోచిస్తున్నారండి. ఈ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పౌర సరఫరాల ముఖ్య కార్యదర్శి వీళ్ళంతా పాల్గొన్నారు. పాల్గొని కలెక్టర్ సమావేశంలో తడిసిన ధాన్యాన్ని కంపల్సరీ కొనాలి అని అధికారులకు ఆదేశించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇంకా చూస్తే సర్వే పటం ఉంటే రిజిస్ట్రేషన్, తొలుత ఐదు జిల్లాల్లో పైలట్ సర్వే, ఐదు సమస్యలకు బాధ్యతలు అప్పగింత. అది ఇంకా లోపలికి చూస్తే ఏముంది? సైనికులకు సంఘీభావంగా నేడు తిరంగ ర్యాలీ, రాజకీయాల అతీతంగా తరలిరండి కిషన్ రెడ్డి. మన దేశ సైనికులకు సంఘీభావంగా శనివారం సాయంత్రం హైదరాబాదు ట్యాంక్ బండపై జరిగే తిరంగ ర్యాలీలో అందరూ పాల్గొనాలని కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం భాజపా రాష్ట్ర కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పథకాలలో కోత పెట్టాలన్నది ముఖ్యమంత్రి యోచన. బీజేపీ శాసనసభ పక్ష నేత వేలేటి. పసుపు, చెరుకు రైతు సమస్యలను కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలి. వ్యవసాయ committee chairman Kodanda Reddy demand. June రెండులోపు గ్రామానికో రెవెన్యూ అధికారి, భూ సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం. భూభారతి అవగాహన కార్యక్రమాల్లో మంత్రి పొంగులేటి ఎల్లడి. మహిళల ఆత్మగౌరవం గురించి కేటీఆర్ మాట్లాడడం విడ్డూరము. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. ప్రజాక్షేత్రంలోకి భరాసా అనుబంధ సంఘాలు. అధినేత కేసీఆర్ ఆదేశాలతో ప్రణాళిక రూపకల్పన. హరీష్ రావు నివాసానికి వెళ్లి చర్చించిన కేటీఆర్. కేటీఆర్ హరీష్ రావుల చర్చల మతం ఏమిటో చెప్పాలి. ఇదేనండి తెలంగాణ ఈనాడు. నెక్స్ట్ చూస్తే సాక్షి చూద్దాం. సాక్షి చూస్తే సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూస్తే రాజకీయ దురుద్దేశాలకు తీవ్ర పర్యవసానాలు తప్పవు. మద్యం కేసు వెనుక పక్షపాతం, దురుద్దేశాలను కొట్టిపారేయలేం. దర్యాప్తును నిష్పక్షపాతంగా, పారదర్శకంగా కొనసాగించాలి. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్.
రెడ్ బుక్ కుట్రతో కొనసాగుతున్న అక్రమ అరెస్టుల పర్వం. వరుసగా మూడు రోజుల పాటు విచారణ. శుక్రవారం రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు అరెస్టు చేసినట్లు ప్రకటించిన సిట్. రాత్రంతా సిట్ కార్యాలయంలోనే నేడు ఏసీబీ న్యాయస్థానం ఎదుట హాజరు. లిక్కర్ స్కామ్ రాజకీయ ప్రేరేపితము, మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహము. సుప్రీంకోర్టు ఆర్డర్లో ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఒక ఆధారం లేకున్నా సాక్షులు స్టేట్మెంట్తో కేసు నడిపిస్తున్నారు. చూడండి, ఇది రాశారు కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డిది. ఇదంతా తప్పుడు అరెస్టు, మద్యం స్కామే జరగలేదు కాబట్టి వీళ్ళు ఎందుకు ఊరికే రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం అరెస్ట్ చేస్తున్నారని సాక్షి పేపర్లో రాసినారండి. ఇంకోటి చూస్తే బెయిల్ రిమాండు, ఆపై మరో కేసు. వల్లభనేని వంశీపై వేధింపుల పర్వం. జైలు నుంచి బయటకు వస్తారనే అక్కసుతోనే కేసులపై కేసులు, తాజాగా గుట్టుచప్పుడు కాకుండా మరో కేసు. అది స్పెషల్ గ్రేడ్ పంచాయతీలకు డిప్యూటీ ఎంపీడీఓల ఆదాయము జనాభా ఆధారంగా పంచాయతీలు పునర్వ్యవస్థీకరణ. పదివేల జనాభా లేదా కోటి ఆదాయం ఉన్న వాటిని స్పెషల్ గ్రేడ్గా గుర్తింపు. మళ్లీ మునిగిన రాజధాని ఐకానిక్ టవర్ల టవర్ల పిల్లర్లు. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో గురువారం అర్ధరాత్రి నుంచి శుక్రవారం తెల్లవారుజామున వరకు వాన కురిసింది. ఈ వర్షానికి రాజధాని తలమునకగా నిర్మిస్తున్నట్లు కూటమి సర్కారు చెప్పుకుంటున్న ఐకానిక్ టవర్లు మళ్లీ నీట మునిగినాయి. వానలు వచ్చే మునక్క ఏం చేస్తాయి చెప్పు? ఐకానిక్ అవుతేం, రాజధాని అవుతేమి? ఏం మీ ఇంట్లో వర్షం నీళ్ళు వచ్చి నీళ్ళు పడవా ఏమి? మీ ఇంట్లోకి నీళ్ళు రావా? ఎవరి నీ ఇంట్లోకైనా నీళ్ళు వచ్చాయి. ఓన్లీ రాజధాని ప్రాంతాన్ని నీళ్ళు వచ్చినాయంటే ఎట్లా? ఏడైనా నీళ్లు పడతాయి వర్షం వచ్చే. వీర జవాన్ కుటుంబానికి వైఎస్ఆర్సీపీ ఆర్థిక సహాయం. మురళీ నాయక్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చెక్కు అందజేత. అది సైనిక దళాలకు సెల్యూట్. విజయవాడ తిరంగ ర్యాలీలో సీఎం చంద్రబాబు. అసూయతో పాక్ రగిలిపోతుంది పవన్. సైనికులు ప్రధానికి సంఘీభావంగానే ర్యాలీ పురంధేశ్వరి. ఇంకా నేడు రేపు భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా కురిసే అవకాశము హైదరాబాదు వాతావరణ కేంద్రం వెల్లడి. చూడండి, రా తెలంగాణ రాష్ట్రంలో శని ఆదివారాలు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయంట. ఇంకా పోలవరంపై ఇరవై ఎనిమిదిన ప్రధాని సమీక్ష. నకిలీ విత్తనాలు ఉక్కుపాదం.
ఐసీయూలో పిల్లలతో అందాల భామలు ముచ్చట్లు. ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పిల్లలను పరామర్శించిన ప్రపంచ సుందరి పోటీదారులు. హైదరాబాద్ శివారులోని ఏకో పార్క్ సందర్శన. మహబూబ్ నగర్లోని పిల్లల మర్రి వద్దకు బతుకమ్మ ఆడి మొక్కలు నాటిన సుందరీమణులు. చూడండి, ప్రపంచ సుందరీమణులు తెలంగాణ మొత్తం తిరిగేస్తున్నారు. తెలంగాణలో చూడని అన్ని ప్రదేశాలు ప్రభుత్వం దగ్గరుండి చూపిస్తుంది. బందోబస్తు మధ్య, పోలీసు పటిష్ట భద్రత మధ్య వాళ్ళను అన్ని ప్రాంతాలకు తీసుకెళ్తుంది. ఎందుకు తీసుకెళ్తుంది అంటే తెలంగాణ యొక్క గొప్పతనం అందరికీ తెలియాలి. రేవంత్ రెడ్డి గారు అదే తెలంగాణ యొక్క క్షేత్రాలు కావచ్చు, గుళ్ళు కావచ్చు, ఇక్కడ ఉండే పర్యాటక ప్రాంతాలు కావచ్చు, ప్రపంచాలకి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి యొక్క తెలంగాణ గొప్పతనాన్ని, తెలంగాణ యొక్క ఉండే ప్రదేశాలను చూపిస్తున్నారు. అది రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు మంచి పేరు రావాలని చేసే ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. ఇంకా చూస్తే ఇదేనండి మూడు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం, చూస్తున్నామే. కానీ దయవుంచి చెప్తున్నాను, ఇంకోసారి కూడా మీకు చేతులెత్తి దండమిస్తున్నాను, నన్ను నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. మీరు చూస్తారని, చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారని ఆశిస్తున్నాను. వన్ ఒక సంవత్సరం అయిందండి, సబ్స్క్రైబ్స్ రెండు వేల రూపాయలు రెండు వేలు సబ్స్క్రైబ్స్ కూడా అవ్వలేదు. దయవుంచి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.